హాయ్, హలో, నమస్తే. నేను మీ vasudevan. ఏపీలో ప్రియాంక గాంధీ, rahul gandhi ఎలాంటి ఇంపాక్ట్ చూపించబోతున్నారు? ఆడుదాం ఆంధ్రా అనే ట్యాగ్ లైన్ తోటి congress ఏపీలో ఎంట్రీ ఇస్తోందా? ఒకవేళ ఆ ఎంట్రీ ఒక మెగా డిస్టర్బెన్స్ క్రియేట్ చేయబోతోందా ఆంధ్రప్రదేశ్లో? ఎందుకంటే ఫోర్త్ లార్జెస్ట్ ప్లేయర్గా congress ఆడాలనుకుంటున్న ఈ గేమ్ ఆంధ్రప్రదేశ్ గ్రౌండ్లో ycpకి చుక్కలు చూపిస్తుందా, తెలుగుదేశానికి చెమటలు పట్టిస్తుందా, జనసేనకి మీద ఎలాంటి ఇంపాక్ట్ చూపించబోతోంది? ఇప్పుడు పొలిటికల్ కారిడార్స్లో ఈ చర్చ చాలా బలంగా నడుస్తుంది. వచ్చే నెలలో rahul gandhi అమరావతికి, అలాగే ప్రియాంక గాంధీ విశాఖపట్నానికి వెళ్ళి అక్కడ బహిరంగ సభల్లో ఉద్దేశించి ప్రసంగించబోతున్నారు. rahul gandhi ప్రత్యేక హోదా సెంటిమెంట్ని అలా రగిల్చి మళ్ళీ congress మార్క్ రుచి ఏంటో ఆంధ్రప్రదేశ్ ఓటర్లకి చూపించాలని తహతహలాడుతున్నారు. మరోపక్క ప్రియాంక కూడా విశాఖపట్నం వెళ్ళి విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, తమ నానమ్మ ఇందిరమ్మ హయాంలో ఈ నినాదానికి ఊపిరి పోసింది congress, దానికి జీవం పోసింది congress, తర్వాత మెటీరియలైజ్ అయింది విశాఖ ఉక్కు అని చెప్పి 32 మంది అమరులకి నివాళులు అర్పించి అక్కడ భావోద్వేగాల్ని రగిల్చి దాన్ని ఓట్ల రూపంలోకి ట్రాన్స్ఫార్మ్ చేసుకోవాలని చెప్పేసి congress ప్లాన్ చేస్తుంది. ఈ ఇద్దరికీ కూడా సమన్వయకర్తగా మరి జగన్మోహన్ రెడ్డి గారి సోదరి చెల్లెలు షర్మిల వ్యవహరించబోతున్నారు. ఇంటర్న్ ఆవిడ ఈ సభల్ని సక్సెస్ చేసి తర్వాత కర్ణాటక నుంచి రాజ్యసభకు congress తరఫున వెళ్ళబోతున్నారు. అలాగే congress పార్టీకి ఆంధ్రప్రదేశ్లో ప్రచార బాధ్యతలు భుజానకెత్తుకోబోతున్నారు. సో మొత్తానికి ఒక ట్విస్ట్ తన అన్నకు ఇవ్వబోతున్నారు. మరోపక్క ఢిల్లీ నుంచి వచ్చే అన్నా చెల్లెళ్ళు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో congress రాజకీయాన్ని రక్తి కట్టించాలని చూస్తున్నారు. కర్ణాటక ఇంపాక్ట్ తెలంగాణ మీద ఉన్న కారణంగానే తెలంగాణలో congress విజయం సాధించింది. అలాగే తెలంగాణ విజయంతో ఆంధ్రప్రదేశ్ congressలో కూడా ఒక నమ్మకం కుదిరింది, ఇక్కడ కూడా తాము విజయం సాధిస్తాం, లేదా కింగ్ మేకర్గానైనా గేమ్ చేంజర్గానైనా ఎమర్జ్ కాబోతున్నామని. సో అదే కనుక జరిగితే మరి ప్రియాంక, రాహుల్ వాళ్ళకి మొత్తం ఈ వ్యవస్థని సమకూరుస్తున్న షర్మిల జగన్మోహన్ రెడ్డి గారికి ఏకు మేకై కూర్చోబోతున్నారా, ఏకు మేకు కాబోతున్నారా అనేది ప్రస్తుతం చర్చ నడుస్తుంది. సరే, వీళ్ళ వ్యవహారం అలా పెడితే congress 10 ఏళ్ల క్రితం చేసిన హామీని ఎలా వమ్ము చేసిందనేది ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇంకా మర్చిపోలేదు. ఆ గాయం మీద మళ్ళీ ఆ పుండు మీద కారం చల్లటానికే ప్రియాంక, రాహుల్ వస్తున్నారని తెలుగుదేశం ప్రచారం చేస్తుంది, వైఎస్ఆర్సీపీ ప్రచారం చేస్తుంది, బీజేపీ కూడా ప్రచారం చేస్తుంది. సరే, బీజేపీ ప్రచారం చేయాలంటే బీజేపీకి ఉన్న మైనస్ ఏంటంటే ప్రత్యేక హోదా నుంచి బ్యాక్ స్టెప్ వేయటం. వాస్తవానికి 171 అధికరణం ఈఎఫ్లు ఈ రెండు సెక్షన్స్ కింద, ఆ అధికరణలోని ఈ సెక్షన్స్ కింద స్పెషల్ స్టేటస్ కింద ఆంధ్రప్రదేశ్కి దక్కింది ఏంటంటే ఎడ్యుకేషన్ అండ్ ఎంప్లాయ్మెంట్, ఈ రెండే దక్కినాయి. దీన్ని గురించి వివరించాల్సింది పోయి దాన్ని మసిపూసి మారేడికాయ చేసి తాము స్పెషల్ స్టేటస్ ఎకార్డు చేయడానికి తామే కంకణం కట్టుకున్నామని congress ఒకవేళ చెప్పే ప్రయత్నం చేస్తే ఈ వాస్తవాలతోటి బీజేపీ ఎదురుదాడికి దిగే అవకాశం ఉంది. ycp tdp కూడా ఎవరి స్థాయిలో వాళ్ళు ఎదురుదాడికి దిగే అవకాశం ఉంది. ఇవన్నీ పక్కన పెట్టి అసలు స్పెషల్ స్టేటస్ తో పాటు విశాఖ స్టీల్ మీద జనసేన చేసిన పోరాటాల్ని ప్రజలకు వివరించడానికి పవన్ కళ్యాణ్ కొత్త స్ట్రాటజీతో ఆయన ముందుకు వస్తున్నారు. ఎందుకంటే విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటు పరం కాకుండా అడ్డుకున్నది తామే, తమ పోరాట ఫలితమే. చట్టసభల్లో లేకపోయినా సరే తాము ఆపగలిగాం. అదే చట్టసభల్లో ఉంటే తాము అసలు ఎట్టి పరిస్థితుల్లో విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటు పరం కానివ్వము అని చెప్పి ఘంటాపదంగా చెప్పడానికి పవన్ కళ్యాణ్ కూడా ఆయన స్కెచ్ ఆయన వేసుకుంటున్నారు. ఓవరాల్గా చూస్తే ఈ అంశాల మీద పవన్ కళ్యాణ్ చేసిన ఎక్సర్సైజ్తో పోలిస్తే మిగిలిన political parties including Telugu Desam and YSRCP, BJP ఏం మాట్లాడదు, congress కిమ్మి నాస్తిగా కూర్చుంటుంది. ఎందుకంటే అసలు దోషిగా నిలబడింది ఆ రోజు రాష్ట్ర విభజన తర్వాత congress అనేది అందరికీ స్పష్టం. తర్వాత వారితో పాటు ఈ పాపాన్ని పెంచి పెద్ద చేసింది మాత్రం బీజేపీ అనేది అందరికీ తెలిసిన విషయమే. సో రెండు జాతీయ పార్టీలు ఎన్ని తంటాలు పడినా అక్కడ వాళ్ళకి సే లేదు. ఉన్న సే ఎవరికి ఉంటుంది? ఒకవేళ దాని మీద పోరాటం చేయాలంటే తెలుగుదేశానికి ఉంటుంది, ycp కి ఉంటుంది, జనసేనకి ఉంటుంది. తెలుగుదేశాన్ని ఎందుకు నమ్మరు? స్పెషల్ స్టేటస్ని పక్కన పడేసి స్పెషల్ ప్యాకేజీకి తెలుగుదేశం అంగీకరించినందుకు గాను. అలాగే స్పెషల్ స్టేటస్ ఏమన్నా సంజీవినా అన్న చంద్రబాబు గారి మాటలను ycp ఆయన ఒక్కసారంటే ycp కొన్ని వేల సార్లు చూపించి జనాల్ని తిరిగి ప్రలోభ పెట్టే అవకాశం ఉంది. సరే, ఆయన ఎందుకన్నారో, ఏ రీతిని అన్నారో, ఆ ప్యాకేజ్ కింద అందుకున్న మొత్తం రాష్ట్రం ఎంతో మనకి ఇతమిద్దంగా లెక్కలు తెలియవు. కానీ బీజేపీ క్లెయిమ్స్ మాత్రం వెరీ లార్జ్ క్లెయిమ్స్. బీజేపీ ఏం చెప్తోంది? మేము స్పెషల్ ప్యాకేజ్ కింద రాష్ట్రానికి ఇన్ని ఇన్స్టిట్యూట్స్ ఇచ్చాం, ఇన్ని నిధులు సమకూర్చాం, పోలవరానికి ఇంత ఇచ్చాం, అలాగే ఇన్ని యూనివర్సిటీలు వచ్చినాయి, ఇన్ని ఐఐటీలు వచ్చినాయి, ఇంత ఇన్ఫ్రా వచ్చింది, ఇన్ని రోడ్స్ వచ్చినాయి, ఇదంతా మాది కదా ఘనత అని చెప్పి బీజేపీ చెప్తుంది. But special status is special status. ఏమన్నా మాట్లాడితే 370వ అధికరణాన్ని బూచిగా చూపించి బీజేపీ కొత్త ప్లాన్స్తో ముందుకు రావచ్చు. బట్ వీటన్నిటిని సమర్థవంతంగా ఎదుర్కొనే ప్లాన్ పవన్ కళ్యాణ్ దగ్గర ఉంది. ఎందుకంటే ఆయన బోల్డ్ అంతా డీటెయిల్డ్ హోంవర్క్ చేసుకున్నారు. చేసుకొని అది జనానికి తెలియజెప్పే ప్రయత్నం ఆయన చేస్తున్నారు. ప్రతి ఒక్కటి పూసగుచ్చినట్టు ఆయన చెప్తారు. అలాగే వాళ్ళ టీమ్స్ కూడా, జనసేన టీమ్స్ కూడా, in fact we have to appreciate Janasena చేస్తున్న గ్రౌండ్ వర్క్, వివిధ స్కామ్స్ సంబంధించి టోఫెల్ స్కామ్ కావచ్చు, బైజూస్ కావచ్చు, ఐబీ సిలబస్ స్కామ్ కావచ్చు, అలాగే పశు సంవర్ధక శాఖలో జరిగిన 1,00,000కు పైగా గేదెల అదృశ్యం తాలూకు స్కామ్ కావచ్చు, ఇవన్నీ కూడా వీటన్నిటి మీద ఎంత గ్రౌండ్ వర్క్ చేసి ఎంత హోంవర్క్ చేసి అవి జనాలకి ఈ స్కాముల్ని జనసేన తెలియపరిచింది అంటే ప్రధాన ప్రతిపక్షం ఈ రాష్ట్రంలో తెలుగుదేశం కాదు జనసేన అని చెప్పేంతగా ఎదగలిగింది జనసేన. అంటే జనసేనని తీసిపారేసి కొట్టిపారేసి సెలబ్రిటీ పార్టీ అని కొట్టిపారేసే వాళ్ళందరికీ ఈ స్కాముల్ని బయటికి వెల్లడించడం ద్వారా కరెక్ట్ సమాధానం చెప్పింది. అలాగే విశాఖపట్నంలో ఋషికొండలో జరిగిన భాగోతం, అలాగే ఒక రోడ్డుని ఏకంగా కబ్జా పెట్టి దానికి అక్కడ ఎంపీ చేస్తున్నట్టుగా చెప్తున్న ఒక ప్రయోగం, అంటే వాస్తు దోషం అని చెప్పేసి ఆయన ప్రాజెక్టుకి అడ్డంగా ఒక రోడ్డుని బ్లాక్ చేసే ప్రయత్నం, ఇవన్నీ కూడా జనసేన ఎండగట్టింది. సో జనసేనకు ఉండే అడ్వాంటేజెస్ చాలా బలంగా జనసేనకి ఉన్నాయి. అలాగే ప్రతి అంశం మీద స్టీల్ ప్లాంట్తో పాటు ప్రత్యేక హోదాతో పాటు అలాగే అమరావతి ఒక్కటే రాజధాని అని వీటన్నిటి మీద rahul gandhi ఏం మాట్లాడినా, ప్రియాంక గాంధీ ఏం మాట్లాడినా వాటిని జాగ్రత్తగా కౌంటర్ చేయడానికి జనసేన దగ్గర బోల్డ్ అన్ని వెపన్స్ ఉన్నాయి. అండ్ అసలు స్పెషల్ స్టేటస్కి సంబంధించి rahul gandhiకి ఉన్న నాలెడ్జ్ ఏంటి అనే దాని మీద కూడా రేపొద్దున జనసేన క్వశ్చన్ చేయొచ్చు. ఆ 371EFల కింద ఆ రోజు congress ప్రభుత్వం అదే UPA 2 ఏం చెప్పింది, అలాగే ఇచ్చిన హామీ ఏంటి, అమలైనవి ఏంటి, అమలు కావాల్సినవి ఏంటి, అసలు స్పెషల్ స్టేటస్ అంటే ఇండస్ట్రియల్ ఇన్సెంటివ్స్తో కూడుకున్న స్పెషల్ స్టేటస్ అనే మాటని జనసేన బలంగా తెర ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది. ఈ మొత్తం వ్యవహారం చూస్తుంటే congress పార్టీ ఆడే గేమ్లో పావులుగా అంటే కోడి మాదిరి చిక్కుకునేది దొరికిపోయేది ఎవరంటే ఖచ్చితంగా ycp, tdp. అండ్ కాంక్రీట్గా సమాధానాలతోటి ఆన్సర్ చేయగలిగేది కాంగ్రెస్కి ఎవరంటే జనసేన, ఎందుకంటే వాళ్ళంతా హోంవర్క్ చేస్తున్నారు కాబట్టి. సో ఈ ఎపిసోడ్లో congress లబ్ధి పొందుతుందా లేదా కాంగ్రెస్కి లబ్ధి చేకూర్చే ప్రయత్నంలో షర్మిల రాజ్యసభ సీటు పొంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర congress బాధ్యతల్ని భుజానికి ఎత్తుకుంటారా, ఇవన్నీ వెయిట్ చేయాల్సిన అంశాలే.